ఎర్రబాలెంలో పీసీసీ అధ్యక్షురాలు YS షర్మిల జన్మదినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రెమ్నిశెట్టి హనుమంతరావు, షేక్ సుల్తానా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మా ప్రియతమ నాయకురాలైన శ్రీ YS షర్మిలారెడ్డి గారిది జన్మ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం ఎర్రబాలెం గ్రామంలో. ఇలా షేక్ మున్ని గారి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలైన వాళ్ళ గ్రామంలో వాళ్ళ ఇంటి దగ్గర షర్మిలారెడ్డి పుట్టినరోజు జరుపుకుంటున్నాం. మరి అలా అట్లానే షర్మిలారెడ్డి గారు ఇంకా పుట్టినరోజు చేసుకోవాలని చెప్పి ఈరోజు మరి మోడీ గారు ఉన్నారంటే ఇలా కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారు మన స్వాతంత్రం తీసుకొచ్చి ఎన్నో త్యాగాలు చేసి జైలు చేసి తీసుకొస్తే ఇలా ఆయన పేరు మార్చాలని చెప్పి గ్రామ ఉపాధి పథకం ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ ఉపాధి పథకం కింద ప్రతి పేదవాడు వంద రోజులు కూలి చేయాలని చెప్పి ఎండాకాలంలో మరి మూడు నెలలు ఆ కూలి కాంగ్రెస్ పార్టీ పెడితే ఇవాళ మహాత్మా గాంధీ పేరు తీసేయాలని చెప్పి చేస్తున్నారు ఈ దొంగలు. అదే మోడీ శర్మ మన మన అమిత్ షా గారు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని మొన్నటే నెహ్రూ గారి మేన, ఇవాళ చూస్తే గాంధీ గారి మేన ప్రతి ఒక్కటి ఇలా చేస్తున్నారు. ఇవాళ అందులో గుంటూరు జిల్లాలో ధర్నా చేసి వచ్చాం. అట్లానే రేపు కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున mangalagiriలో కూడా ధర్నా చేస్తామని చెప్పి రేపు.